Hi hello friends, welcome back to one more mini vlog. ఈరోజైతే నిన్న ఇంట్లో సామాన్లు నెలకు సరిపడేవి అన్నీ తెచ్చినామని అయితే చెప్పిన కదా. అయితే అంత ముందు రోజు ఒక వీడియో అయితే చూశాను. యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే ఒక సమోసా వీడియో అయితే వచ్చింది. అయితే మనకి ఎట్లుంటుంది చెప్పండి, అది చూడంగానే ఇక చెయ్యాలి అనిపిస్తుంది. చూస్తుంటే అమ్మ ఈజీ ప్రాసెసే కదా, చేద్దాం ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి నిన్న సామాన్ తెస్తుంటే మైదం పిండి కావాలి బావా అని అడిగితే మా బావ అన్నాడుగా, మైదం పిండి తినొద్దు, హెల్త్కి మంచిది కాదు అని చెప్పేసి అంటే, అబ్బాయి ఏం కాదు బావ, ఒక్క రోజే కదా, ఏ రోజు అయితే తింటలేం కదా అని చెప్పేసి బతిలాడితే ఒక్క పావు కిలో మైదం పిండి అయితే కొనిపించిండు. కొనిపిస్తే ఇక లాస్ట్కి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మన పానం అవుతుందా చెప్పండి. ఇంటికి వచ్చుడే ఆలస్యం, రాగానే ఇక ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టిన. ఇక లాస్ట్ వరకు చూడండి ఎట్లొచ్చింది అనేది, సో హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అనేది మీరే చెప్పాలి కమెంట్స్లో. ఇక మొత్తం పిండి అయితే కలిపేసిన తర్వాతకి ఇక ప్రాసెస్ అంటే ఏముంటుంది చెప్పండి. మైదం పిండి కలిపి నూనె కొంచెం ఉప్పు వేసి మైదం పిండి అయితే కలిపిన తర్వాతకి ఇట్లా చపాతీ లాగా చేసి చపాతీ కొంచెం ఓం అయితే వేసుకున్న, చిన్న పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళ హెల్త్కు మైదం పిండి మంచిది కాదని తెలుసు, బట్ కొన్ని కొన్ని తినక తప్పదు కదా అని చెప్పేసి ఇంకా కొంచెం ఓం అయితే వేసిన తర్వాత ఇట్లా కొంచెం చపాతీ లాగా చేసుకొని చపాతీని కొంచెం చపాతీ కాల్చినట్టు కొంచెం అయితే కాల్చిన అటు ఇటు, అంటే ఎచ్చ పచ్చగా కొంచెం కొంచెం కాలి కాలినట్టు అట్లయితే కాల్చిన. కాల్చిన తర్వాత అయితే చిన్న చిన్న స్లైసెస్గా ఇట్లా కట్ చేసుకున్నా, అంటే సమోసా షేప్ రావడానికి అయితే ఇట్లా కట్ చేసుకొని అందులో అయితే ఆనియన్ అట్లనే పచ్చిమిర్చి, ఒక్కటే పచ్చిమిర్చి అయితే వేసిన, మళ్ళీ ఎక్కువ కారమైన పిల్లలు తినరు కదా అని చెప్పేసి ఒక పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర మూడు అయితే కలిపేసి కారం ఉప్పు కలిపి ఇట్లయితే కలిపి అందులో అయితే పెట్టేసి ఇట్లయితే చేసిన, మంచిగానే వచ్చింది. కాకపోతే ఏమైంది అంటే కొన్ని కొన్ని అయితే ఇట్లా విడిపోయినాయి అన్నట్టు, నాకు అతికించడం రాలేదు, విడిపోయి మొత్తం ఆయిల్ అయితే ఖరాబ్ అయిపోయింది లాస్ట్లో. అది ఇంకా వీడియో అయితే తీయలేదు. ఒక 2-3 అంటే ఒక 5 వరకు అయితే మంచిగా వచ్చినాయి. మళ్ళీ ఏమైంది అంటే అందులోనే పిండి కూడా పైన అయితే పెట్టినాం కదా మైదా పిండి, అదైతే మళ్ళీ లడ్డు లడ్డుగా అయితే వచ్చింది, అంటే బాగా మందంగా అయితే వచ్చింది, ఇంకా కాలలేదు అన్నట్టు ఎక్కువ. చూడండి మొత్తం అయితే విడిపోయినట్టు అయితే అయినాయి. ఇంకా ఎట్లనో అట్లా వచ్చినట్టే చేద్దాంలే, ఫస్ట్ టైం అయితే ట్రై చేసినా కదా అని చెప్పేసి ఇట్లయితే ట్రై చేసి అయితే ఇంకా మరీ బాగాలేకుండా అయితే లేవు, మరీ మంచిగా టేస్టీగా అయితే అట్లా లేవు, మధ్య రకంగా అయితే ఉన్నాయి. ఇక తినొచ్చు అని చెప్పేసి అట్లయితే తిన్నాం. మా పిల్లలకైతే ఇంక ఎక్కువ అయితే ఏం పెట్టలేదు. ఇంకా ఎనీవే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.